అవమానించడానికి గోగ్రహణ ఉదంతం చేస్తాడు దుర్యోధనుడు. వాళ్ళని అవమానించడం కోసమని తన మంది మార్బలంతో అక్కడికి వచ్చి హడావిడి చేస్తుంటాడు. ఆ టైంలో గంధర్వులు వాళ్ళనందరినీ పట్టుకుంటారు. అక్కడ ఒక చెరువులో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నటువంటి సందర్భంలో అప్పుడు వాళ్ళని బంధించుతారు గంధర్వులు. అంత పెద్ద శక్తివంతులు కూడా గంధర్వుల ముందు నిర్వీర్యం అయిపోతారు. అప్పుడు ఆ వాళ్ళ భార్యలు ఏదైతే కౌరవుల భార్యలు వెళ్ళి ధర్మరాజు శరణ కోరితే ధర్మరాజు భీముణ్ణి అర్జునుణ్ణి వెళ్ళి కాపాడి రమ్మంటాడు. అదేంటన్నా కాగల కార్యం గంధర్వులే తీరుస్తుంటే మనం ఎందుకు చెయ్యాలి అంటే, అరే మనం కురువంశం నూట ఐదు మందిమి, అదే మనలో మనం శత్రుత్వం ఉన్నప్పుడు ఐదుగురం వేరు, వంద మంది వేరు, బయట వాళ్ళు మన మీదకి వచ్చినప్పుడు నూట ఐదు మందిమి అన్నాడు. ఇప్పుడు అది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, పాకిస్తాన్ మన దేశంలో భాగం, ఆసియా ఖండంలో ఒక భాగం. పాకిస్తాన్తో మనకి చాలా గొడవలు ఉన్నాయి. కానీ దొంగలు, దుర్మార్గులు, ఉన్మాదులు పాకిస్తాన్ వేధిస్తుంటే వాళ్ళని కూడా మనం కాపాడతాం.